Hi guys, welcome back to our channel A J reviews. ఈరోజు వీడియోలో Ram Gopal Varma hit and flop movies అన్నీ చూద్దాం ఈ వీడియోలో. మొదటి మూవీ శివ. ఈ మూవీ రిలీజ్ అవ్వడంతోనే ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. సెకండ్ మూవీ క్షణ క్షణం. ఈ మూవీ రిలీజ్ అవ్వడంతోనే సూపర్ హిట్గా నిలిచింది. థర్డ్ మూవీ రాత్రి. ఈ మూవీ హిట్గా నిలిచింది. ఫోర్త్ మూవీ గాయం. ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది.
ఫిఫ్త్ మూవీ గోవిందా గోవిందా. ఈ మూవీ ఫ్లాప్ అవ్వడం అయితే జరిగింది. సిక్స్త్ మూవీ దయ్యం. ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. సెవెంత్ మూవీ అనగనగా ఒక రోజు. ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. సెవెంత్ మూవీ దౌడు. ఈ మూవీ యావరేజ్గా నిలిచింది. నైన్త్ మూవీ సత్య. ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది.
పదవ మూవీ ప్రేమ కథ. ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. పదకొండవ మూవీ కౌన్. ఈ మూవీ యావరేజ్గా నిలిచింది. ట్వెల్త్ మూవీ మస్త్. ఈ మూవీ కూడా యావరేజ్గానే నిలిచింది. థర్టీన్త్ మూవీ జంగల్. ఈ మూవీ మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. ఫోర్టీన్త్ మూవీ కంపెనీ. ఈ మూవీ మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. ఫిఫ్టీన్త్ మూవీ పన్నెండవ అంతస్తు. ఈ మూవీ హిట్గా నిలిచింది. పదహారవ మూవీ నాచ్ ఫ్లాప్ అయింది. పదిహేడవ మూవీ మధ్యాహ్నం హత్య. ఈ మూవీ కూడా ఫ్లాప్ అవ్వడం జరిగింది. పద్దెనిమిదవ మూవీ సర్కార్. ఈ మూవీ మాత్రం సూపర్ హిట్ అవ్వడం జరిగింది. పంతొమ్మిదవది ధర్నా జరూర్ హై. ఈ movie average. Movie number twenty Nishabd. ఈ మూవీ ఫ్లాప్ అవ్వడం అయితే జరిగింది. ట్వంటీ వన్ మూవీ ఆగ్. ఈ మూవీ కూడా ఫ్లాప్ అవ్వడం అయితే జరిగింది.